హలో అండి అందరికీ. చలికాలంలో మనకి వేడి వేడిగా స్పైసీగా తినాలనిపిస్తుంది కదండి. ఎవరికైనా అంతే కదా. మనం రోజు కూర, అన్నము ఇలా తినాలంటే కూడా మనకు తినాలనిపించదు. అందుకని వేడిగా, స్పైసీగా, మంచి టేస్టీగా ఏదన్నా వెరైటీగా చేసుకుందామని ఈరోజైతే నేను స్వీట్ కార్న్ రైస్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. నేను కొన్ని గింజలను అయితే ఇలా మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ జార్లో అయితే వేసానండి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. అదే కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసానండి, ఎక్కువ వేయలేదు, 2 స్పూన్లు మాత్రమే వేసాను. దానిలోకి ఒక చిన్న బటర్ క్యూబ్ అయితే వేసాను. అవి కొంచెం లైట్గా కరిగిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకోవాలండి. వేసేసుకుని కొంచెం లైట్గా వేగనిచ్చి దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మనం ఎక్కువగా బటర్ అది కరగకూడదండి. బటర్ బాగా కరిగిపోతే మనకి ఆ బటర్ టేస్ట్ అనేది రాకుండా నెయ్యిలాగా నూనెలాగా అయిపోతుంది. అందుకని చెప్పి ఎప్పుడైనా కానీ మనం బటర్ వేసినప్పుడు బటర్ జస్ట్ అలా మెల్ట్ అవ్వగానే మనం అయితే అన్నీ వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసాము, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసాను. తర్వాత దానిలోకి బీన్స్ వేసానండి. ఒక 1 మినిట్ అయితే వేయించుకున్నాను ఉల్లిపాయలు. తర్వాత బీన్స్, క్యారెట్ వేసాను. చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరీ పెద్దగా ఉన్నా కూడా అంత అందంగా ఉండవు, తినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేనైతే చిన్నగానే కట్ చేసుకుంటాను. తర్వాత ఇవి కొంచెం ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీ వీడియోస్ కానీ బ్లాగ్స్ కానీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. చాలా యూస్ఫుల్ అయ్యేటట్టుగా మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఈజీగా చేసుకునే విధంగా హెల్తీగా, టేస్టీగా, చాలా యమ్మీగా ఉంటాయి. సేమ్ ఇలాగే నేను చెప్పినట్టు చేసి చూడండి, చాలా బాగుంటాయండి. తర్వాత ఇవి క్యారెట్, బీన్స్ వేగిన తర్వాత దానిలో కొంచెం పుదీనా వేసాను. తర్వాత దానిలోకి స్వీట్ కార్న్ అయితే వేసేసానండి. స్వీట్ కార్న్ అంటే కొన్ని గింజలు మిక్సీ చేశాను, కొన్ని గింజలు అయితే నేను డైరెక్ట్గా అలాగే వేసేసాను. మిక్సీ చేసిన పేస్ట్ అయితే ఇంకా వేయలేదు. మళ్ళీ తర్వాత ఒక 2 బటర్ క్యూబ్స్ అయితే వేసానండి. ఎందుకంటే ముక్కలు వేగుతున్నప్పుడు బటర్ క్యూబ్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ అనమాట, బటర్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం ఎంత బాగా కరిగిపోతే కనుక అసలు మనకి టేస్ట్ తెలియదండి. బటర్ టేస్ట్ కావాలి ఇష్టపడే వాళ్ళకైతే చక్కగా ముక్కలు వేగేటప్పుడు బటర్ అయితే వేసుకోండి. తర్వాత మనం మిక్సీ చేసాం కదండి, ఇది స్వీట్ కార్న్స్ కొన్ని మిక్సీ పట్టాను కదా, ఆ పేస్ట్ని కూడా దానిలో వేసేసాను. దానిలో వేసేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం తర్వాత జీలకర్ర పొడి అయితే కొంచెం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందాక ముక్కలు వేగేటప్పుడు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ముక్కలతో పాటు వేగనివ్వాలి. వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు అయితే చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఈ స్వీట్ కార్న్ పేస్ట్ అయితే వేసేసి దానికి కొంచెం జీలకర్ర పొడి వేసాను. తర్వాత మసాలా పౌడర్ కూడా వేసానండి. అన్నీ నేను హోల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ కలిపి వేయించి నేను పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఆల్ గరం మసాలా అనమాట, ఆల్ మసాలా అనమాట అది. అన్నీ దేనిలోకైనా కానీ చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ దేనిలోకైనా కానీ ఆ మసాలా వేసుకోవచ్చండి. నేను తర్వాత ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ అయితే వేసాను. పన్నీర్ కూడా వేసేసి కొంచెం ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. దానిలో కొంచెం కారం కూడా వేసాను. ఉప్పు, కారం, అలా కారం ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేసాను. తర్వాత జీలకర్ర పొడి, ఆలు మసాలా పొడి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసేసుకుని తగినంత వాటర్ అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా కానీ మనం నార్మల్ నేను సోనా మసూరి బియ్యంతోనే చేస్తున్నానండి. దానికి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. నేను ఒక గ్లాస్ అయితే బియ్యం వేసుకున్నాను. దానికి ఒక చిన్న చిన్న గ్లాస్తో రైస్ అయితే వేసుకున్నాను. దానికి 2 గ్లాసులు అయితే వాటర్ పోసాను అనమాట. తర్వాత లిడ్ పెట్టేసి మూత విజిల్ పెట్టేసుకోవడమేనండి. ఎంతో ఎమ్మీగా, టేస్టీగా, మంచి బటర్ ఫ్లేవర్ తోటి స్వీట్ కార్న్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా, చలి చలిగా ఉన్నప్పుడు వేడి వేడిగా, స్పైసీగా, చక్క టేస్టీగా బటర్ ఫ్లేవర్ తోటి, మసాలా ఫ్లేవర్ తోటి ఇలా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదండి. చక్కగా ఇలా చేసి పెట్టండి, పిల్లలకి హ్యాపీగా తినేస్తారండి. మీరు ఇది లంచ్ బాక్స్లోకైనా పెట్టచ్చు, లేకపోతే నైట్ డిన్నర్లోకైనా తినొచ్చండి. చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ నాకు కామెంట్ చేయండి. కామెంట్స్ చేయట్లేదండి, ఎందుకని నాకు అర్థం కావట్లేదు. మన ఛానల్కి ఎక్కువ మంది నాకు మేల్ సబ్స్క్రైబర్సే ఉన్నారండి. కానీ వాళ్ళు వీడియోస్ చూడరు, కామెంట్ చేయరు, ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేస్తారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా, కొత్తగా చూసేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. Thanks for watching.